ఏర్పడినటువంటి సిఐటి గత యాభై నాలుగు సంవత్సరాలుగా మరి కార్మిక హక్కుల కోసం ఎనలేని పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక సంఘం సిఐటియు. మరి సిఐటియు ఆధ్వర్యంలో మనం అనేక మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా అన్ని రంగాల కార్మికుల హక్కులపైన కూడా పోరాటాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సమస్యలపై పోరాటాలు నిర్వహించి హక్కులను సాధించుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వాలు, ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపై రాబోయే రోజుల్లో కూడా మనం ఈ సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాబోయే రోజుల్లో మన కార్మిక హక్కులు చట్టాలు కాపాడుకోవడం కోసం కూడా మనం పెద్ద ఎత్తున మరి పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు మనం ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐటి జెండాను మన రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి జిల్లా అధ్యక్షుడు ఎరుమంటి ఎల్లారెడ్డి గారు జెండా ఆవిష్కరించాల్సిందిగా కోరుతాను. చప్పట్లు కొట్టాలి. Salute down, salute down, salute down.
Salute, salute.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మిక ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం కార్మిక చట్టాల హక్కుల కొరకు.
ఇంక్లాబ్, ఇంక్లాబ్! వర్ధిల్లాలి సోషలిజం, వర్ధిల్లాలి సోషలిజం, నశించాలి క్యాపిటలిజం. సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కార్మిక వర్గానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా సిఐటియు ఏర్పాటు ఇప్పటికీ యాభై నాలుగు సంవత్సరాలు అవుతూ ఉంది. మరి దోపిడీ వర్గం నుంచి కార్మిక వర్గాన్ని విముక్తి చేసి కార్మిక రాజ్యం ఏర్పడే దిశగా మరి సిఐటియు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లక్ష్యంతో ముందుకు కొనసాగుతూ కార్మికులందరినీ ఐక్యం చేస్తూ ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో అక్కడ కార్మికులు ఐక్యం చేసి కార్మికుల హక్కుల గురించి నిరంతరం పోరాటం చేస్తూ ఎన్నో ఈరోజు ఎన్నో విజయాలు సాధించింది. మన జిల్లా చూసినట్టయితే ఇక్కడ అంగన్వాడీ, ఆశా, గ్రామ పంచాయతీ, ఆ మున్సిపల్, అట్లాగే హమాలి, ముఖ్యంగా పవర్లూమ్ వర్కర్స్ల తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి ఇక్కడ కార్మికుల పట్ల కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నిలబడి వాళ్ళ సమస్యల పట్ల నికరంగా పోరాట పోరాటం చేస్తూ ఈరోజు సిఐటి ముందు బాగా నిలబడి ఇలా కార్మికుల హక్కుల గురించి పోరాడుతుంది. ఈరోజు సిఐటి వల్లనే కార్మికులు ఇక్కడ ఉన్నారు. సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎంతో కొంత ధైర్యంగా ఉన్నారంటే అది సిఐటి పోరాట ఫలితంగానే ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా సిఐటి మరింత కార్మికులను ఐక్యం చేస్తూ ఈ దోపిడీ రహిత సమాజం గురించి పోరాటం చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే హక్కులని అవి సాధించే దిశగా ముందుకు పోయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు పట్ల కూడా సిఐటియు ఏదైతే అమలు చే- అమలు చేయాలనుందో దాన్ని పోరాడడానికి ముందు తీసుకువెళ్ళి కార్మికుల పక్షాన ఇక్కడున్న శ్రీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చే- చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అదేవిధంగా సిఐటియు ఆవిర్భావ దినోత్సవంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాము.
సిఐటియు ఆవిర్భవించి యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి సందర్భం. సిఐటియు ఆవిర్భావమే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా ఉండడం కోసం, ఈ దేశంలో ఉన్న దోపిడీకి గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం, దోపిడీ గురవుతున్నటువంటి వర్ కార్మిక వర్గాన్ని ఐక్యంతో పాటు పోరాటం అనేటువంటి నినాదంతో సిఐటియు అనేది యాభై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడ్డది. ఈ యాభై నాలుగు సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా ఉంటూ దోపిడీకి గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని, దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ వర్గాన్ని ఎదిరిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం, కార్మిక చట్టాల కోసం, కార్మికులకు ఉన్నటువంటి హక్కుల కోసం, ఈ దేశాన్ని రా కాపాడుకోవడం కోసము అనేక సమ్మెలు, అనేక పోరాటాలు, అనేక బలిదానాలు చేసినటువంటి చరిత్ర సిఐటియుకి ఉంది. ఈ యాభై నాలుగు సంవత్సరాల కాలంలో అనేక విజయాలను సాధించింది. కానీ సిఐటి యొక్క అంతిమ లక్ష్యం దోపిడీ లేనటువంటి ఈ రాజ్యాన్ని స్థాపించాలి, సమ సమాజాన్ని ఈ దేశంలో నిర్మించాలి, కార్మిక వర్గాన్ని రాజ్యాధికారంలోకి తీసుకురావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి లక్ష్యంతో సిఐటియు పనిచేస్తూ ఉంది. అందుకే ఈ సిఐటియు ఈ యాభై నాలుగు సంవత్సరాల కాలంలో చేసినటువంటి పోరాటాలను సమీక్షించుకుంటూనే మరింత ఉత్తేజంతో రాబోయేటటువంటి కాలంలో సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తాం, కార్మిక సంఘాల మధ్యన ఐక్యం చేస్తాం. ఐక్యతతోటి పోరాటాన్ని నిర్మించడమే కాదు, ఒక కార్మిక వర్గాన్నే కాదు, ఈ దేశంలో కార్మికుల్ని, కర్షకుల్ని, పేద ప్రజల్ని కూడా ఐక్యం చేసి దేశాన్ని కాపాడుకోవడం కోసం, దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం, దేశంలో దోపిడీ చేస్తున్నటువంటి వర్గాలని ఈ దేశం నుంచి తరిమి కొట్టేటువంటి పద్ధతిలో సిఐటి పోరాటం చేస్తుంది. ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, ఈ దేశ ప్రజలకి సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.